హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మనం తెలుసుకోబోయే చట్టం ఏమిటంటే, ఒక ప్రభుత్వ కార్యాలయంలో SC, ST, BC, minority మరియు ఓసీ కులానికి చెందినటువంటి అన్ని కులాలకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులు తన వచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగాన్ని ఉద్యోగ కార్యాలయంలో పనిచేస్తున్న సమయంలో ఈ యొక్క బీసీ, ఓసీ, మైనార్టీకి చెందినటువంటి కులాల ఉద్యోగస్తులు SC ST ఉద్యోగిని అవమానపరిచిన లేదా కాబల్స్కని అతని కులాన్ని హీనం చేస్తూ అందరిలో నవ్వులపాలు చేసిన, కాబల్స్కే అతని మీద పని ఒత్తిడి పెట్టి అతన్ని ఇది చేయాలని, అవమానపరచాలని, ఇది అతన్ని మానసికంగా ఇబ్బంది పెట్టాలని చూసినా ఎలాంటి సెక్షన్లు వస్తాయి, ఎలా అతని మీద కంప్లైంట్ ఇవ్వాలి, ఏ అధికారికి కంప్లైంట్ ఇవ్వాలనేది ఈరోజు మన MT news ఛానల్లో తెలుసుకుందాం. అదేవిధంగా తోటి ప్రభుత్వ ఉద్యోగస్తులపై వారు చేస్తున్నటువంటి అవమానపరమైన పదజాలముతో దుర్భాషలాడుతూ ఉన్న సమయంలో ప్రభుత్వ కార్యాలయంలో తోటి SC ST ఉద్యోగులను కులం పేరుతో దూషించడము, అవమానించడము, వివక్ష చూపడము, ఒత్తిడి పెంచడము చట్టబద్ధంగా నేరం. అదేవిధంగా ఉద్యోగ శాఖ డిపార్ట్మెంట్ కంప్లైంట్ ఎలా చేయాలి అంటే, ఈ యొక్క SC ST ఉద్యోగిని తోటి బీసీ, ఓసీ, మైనార్టీ కులానికి చెందినటువంటి ఉద్యోగులు SC ST ఉద్యోగిని ఈ యొక్క ఒత్తిడి పెట్టి, బాధపెట్టి, దుర్భాషలాడుతూ అవమానపరుస్తున్న సమయంలో ఎలా కంప్లైంట్ చేయాలి, అదేవిధంగా అతన్ని ఏ విధంగా శిక్షించాలి, ఇప్పుడున్నటువంటి బిఎన్ఎస్ చట్టం ఏం శిక్షలు విధిస్తుంది, ఎంత శిక్ష పడుతుందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. మొదటిగా అలా చేసినటువంటి సమయంలో head office, district head office మరియు అప్లైంట్ అథారిటీ అంటే అతని పై అధికారికి, చీఫ్ సెక్రటరీ, ఏ అధికారానికి ఏ ఉద్యోగంలో ఏ శాఖలో పనిచేస్తున్నారో ఆ శాఖలో ఉన్నటువంటి పై అధికారులకు రాతపూర్వకంగా ఫిర్యాదు చేయాలి. అలా ఫిర్యాదు చేసిన తర్వాత అతనిపై రెండు విధాలుగా, మూడు విధాలుగా, ఒకటి కాదండోయ్, ఒకటి, రెండు, మూడు విధాలుగా అతన్ని శిక్షింపబడుతుంది. అదేమిటంటే, మొదటిగా అతనిపై SC ST PO act 1989 ప్రకారం, SC ST PO act 1989 ప్రకారం అతని మీద సెక్షన్ 3 సబ్ సెక్షన్ 1 క్లాస్ S ప్రకారం పబ్లిక్ ప్లేస్లలో, అంటే ప్రభుత్వ కార్యాలయం కూడా పబ్లిక్తో సమానం కాబట్టి కార్యాలయంలో కూడా అతను అవమానించడం. Section 3 sub section 1 clause R ప్రకారం కులం పేరుతో దూషించడం, అవమానపరచడం, హేళనగా మాట్లాడడం. సెక్షన్ 4, ఈ యొక్క సెక్షన్ 4 గత వీడియోలో మనం తెలుసుకున్నాము. సెక్షన్ 4 అనేది ప్రభుత్వ అధికారిపై కేసు నమోదు చేయడం. అంటే ఏ కార్యాలయంలోనైనా ఎక్కడైనా ఒక ప్రభుత్వ ఉద్యోగి ఒక SC/ST వ్యక్తిని కులం పేరుతో దూషిస్తూ, అవమానపరుస్తూ, అతన్ని చేయకూడని పని చేపిస్తూ, చేయాల్సిందే అని ఒత్తిడి పెంచుతూ ఈ విధంగా చేస్తున్నటువంటి ప్రభుత్వ అధికారిపై ఖచ్చితంగా సెక్షన్ 4 అనేది కఠినంగా శిక్షించబడుతుంది. అదేవిధంగా ఐపీసీ మరియు బిఎన్ఎస్ చట్టంలో ఏం చెప్తున్నాయంటే, ఐపీసీలోని 504 అవమానించడం, అదేవిధంగా 509 బెదిరించడం, అవమానపరచడం, అదేవిధంగా బిఎన్ఎస్ సెక్షన్లోని 352 అంటే అతని ఒక ఎస్సీ అని ఎస్టీ అని అతన్ని అవమానపరుస్తూ అతన్ని హీనమైన మాటలతో అందరి ముందర నువ్వు ఇది అది అది అని చెప్తూ హేళనగా మాట్లాడుతూ అతని మనోభావాలు దెబ్బతినేలా ప్రవర్తించిన అధికారిపై ఇలాంటి సెక్షన్లు వర్తిస్తాయి. ఈ యొక్క సెక్షన్ల ప్రకారం, ఈ యొక్క SC/ST PO act 1989 ప్రకారం నాన్ బెయిలబుల్ సెక్షన్. ఈ యొక్క విధంగా మాట్లాడినటువంటి ప్రభుత్వ అధికారిపై నాన్ బెయిలబుల్ సెక్షన్గా విధిస్తుంది. ఈ యొక్క నాన్ బెయిలబుల్ సెక్షన్ ప్రకారం ఆ యొక్క ప్రభుత్వ అధికారి అరెస్ట్ కావాలి. అతనికి ఖచ్చితంగా 5 నుంచి 7 సంవత్సరాలు జైలు శిక్ష, అతనికి ఖచ్చితంగా జైలు శిక్ష ఉంటుంది. అదేవిధంగా ఈ రెండు చట్టాల ప్రకారమే కాకుండా AP civil service conduct rules ప్రకారం ఈ యొక్క రూల్స్ అనేది AP civil service conduct rules అనేది 1991లో వచ్చింది. ఈ యొక్క 1991 చట్ట ప్రకారం కాకుండా FR 53 civil service rules ప్రకారం ఖచ్చితంగా అతన్ని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయడము లేదా ఆ యొక్క పనితీరు, ఆ యొక్క చేసినటువంటి ఈ యొక్క ఏదైతే పని ఉందో అవమానపరచడమో లేదా వేరే విధంగా చేయడమో, అతన్ని ఏ విధంగా చేసిన వ్యక్తి సందర్భాల్లో ఖచ్చితంగా అతని నుంచి ఉద్యోగం నుంచి కూడా అతన్ని తొలగించబడుతుంది. సస్పెండ్తో పాటు అతనిపై criminal case, SC ST case, BNS, IPC మరియు సివిల్ సర్వీస్ కండక్ట్ రూల్స్ ప్రకారం అంటే 1991 ప్రకారం ఖచ్చితంగా అతన్ని సస్పెండ్ చేయడమో లేదా ఉద్యోగం నుంచి రిమూవ్ చేయడమో ఖచ్చితంగా జరుగుతుంది. కావున నా SC/ST ఉద్యోగులారా, ఖచ్చితంగా ఈ చట్టాన్ని మీరు తెలుసుకొని మీ పైన మీ యొక్క పై అధికారులు అనగా బీసీ, ఓసీ, మైనార్టీ కులానికి చెందినటువంటి ప్రభుత్వ ఉద్యోగులను మీ ఉద్యోగులు మీపై పని ఒత్తిడి మరియు అందరిలో నిన్ను నా ముందర నువ్వు కుర్చీలో కూర్చుంటావా, నువ్వేంటి, నీ క్యాస్ట్ ఏంటి అని చెప్పి అక్కడ భేదాభిప్రాయాలు చూపిస్తూ అవమానపరుస్తూ నలుగురిలో అవమానపరంగా మాట్లాడితే ఖచ్చితంగా ఈ యొక్క 3 సెక్షన్ల ప్రకారం, ఈ 3 చట్టాల ప్రకారం అతని మీద కఠినమైన చర్య తీసుకోవడానికి చట్టాలు మనకున్నటువంటి హక్కులను, మనకున్నటువంటి సమాన హక్కులను మనం తెచ్చుకునే విధంగా ఈ యొక్క చట్టాలు ఉపయోగపడుతున్నాయి. కావున ప్రతి ఒక్కరూ ఈ వీడియో తెలుసుకొని మీకు ఇలాంటి జరిగింది ఉంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క పై అధికారులకు మీరు ఖచ్చితంగా రాతపూర్వకంగా ఫిర్యాదు చేయాలి. కొన్ని సందర్భాల్లో ఈ యొక్క కేసు నిలబడదు, నిన్ను ఎవరన్నారు, ఎక్కడన్నారు అని నీకు లేదు. ఖచ్చితంగా దీన్ని మనం ఏదైతే రాతపూర్వకంగా కేసు ఇస్తామో ఖచ్చితంగా పోలీసు వారి కేసును కట్టాల్సిందే. కొన్ని సందర్భాల్లో మన దగ్గర వీడియోలు, వాయిస్ మెసేజ్లు మరియు వాట్సాప్ చాటింగ్లు, మెయిల్ వచ్చినటువంటి ఆర్డర్లు, అదేవిధంగా మనతో ఉన్నటువంటి తోటి ఉద్యోగి సాక్ష్యము ఆధారంగా ఉంటుంది. కానీ ఈ చట్టంలో సాక్ష్యం లేకపోయినా ఖచ్చితంగా కేసు నమోదు చేయాల్సిందే, ఎంక్వైరీ చేయాల్సిందే, ఖచ్చితంగా అతన్ని శిక్షించాల్సిందే. కావున ఇది అనేది ప్రభుత్వ కార్యాలయంలో ఒక తోటి ఉద్యోగునికి, ఒక బీసీ ఓసీ మైనార్టీ ఉద్యోగునికి, SC ST ఉద్యోగునికి జరుగుతున్నటువంటి ఈ సంభాషణ నాలుగు గోడల మధ్యనే జరిగి ఉంటుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రత్యేకమైన ఎఫ్ఐఆర్గా నమోదు చేసి దీన్ని ఎంక్వైరీ చేసి నిజ నిరూపాలు నిరూపించి ఖచ్చితంగా అతనిపై చట్టపరమైన కేసు నమోదు చేసి అతన్ని రిమాండ్ చేయాల్సి ఉంటుంది, సస్పెండ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి చట్టాలను తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా మన ఎంటీవీ ఛానల్ కోరుకుంటుంది. కావున మన ఎంటీవీ ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ యొక్క చట్టాలపై మీకు ఎలాంటి అవగాహన కావాలనో కామెంట్ బాక్స్లో తెలియజేయండి, మీకు నేను సమాధానం ఇస్తాను. కావున అందరికీ నమస్కారం. నేను మీ బడతల మారికుమార్.